తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన హిల్ట్ పై పురుషోత్తం అనే పర్యావరణవేత్త ఒక పిటిషన్ వేశారు. దీనికి కౌంటర్ దాఖలు చేయాలంటూ సర్కార్కి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేసింది. సో పర్యావరణవేత్త పురుషోత్తం హైకోర్టుని ఆశ్రయించారు. హిల్ట్ పై ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్ ని విచారణకు స్వీకరించిన హైకోర్టు దీనికి కౌంటర్ దాఖలు చేయాలంటూ సర్కార్కి ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 29న వింటామని చెప్పి హైకోర్టు చెప్తాను. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఈ పిటిషన్ డీటెయిల్స్ ఇవ్వండి.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిల్ట్ పాలసీ పైన ఇప్పటికే హైకోర్టు రెండు ప్రజా ప్రయోజన వాద్యాలు దాఖలయ్యాయి. ఒకటి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ దాఖలు చేయగా, మరొకటి ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ ఈ బిల్స్ ని ఫైల్ చేశారు. సో మెయిన్ వాళ్ళు వ్యక్తం చేసినటువంటి ప్రేయర్ ఒకటే, ఏదైతే మొత్తం ఈ 9292 ఎకరాల భూ కేటాయింపుకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో పూర్తిగా ఎన్విరాన్మెంటల్ కి సంబంధించినటువంటి కండిషన్స్ కి విరుద్ధంగా ఉందంటూ ఈ పిటిషన్ ని ఫైల్ చేశారు. మొత్తం దీంతో పాటు ఈ భూమికి సంబంధించినటువంటి కేటాయింపుల విషయంలో అటు సిబిఐతో పాటు ఈడీతో దర్యాప్తు చేయించాలంటూ కూడా ఈ పిటిషన్ లో పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఫోరెన్సిక్ ఆడిట్ చేయించాలంటూ కూడా ప్రధానంగా ఈ పిటిషన్ లో పేర్కొన్నటువంటి అంశం. సో ఈ రోజు చీఫ్ జస్టిస్ బెంచ్ లేదు కాబట్టి మరొక బెంచ్ లో ఈ పిటిషన్ కి సంబంధించినటువంటి విచారణ జరిగింది. దీంతో అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సైతం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అటు పిటిషనర్ వ్యక్తం చేసినటువంటి ఆరోపణల పైన కౌంటర్ ఫైల్ చేయాల్సిందిగా ఇరువురికి కూడా ఆదేశాలు ఇస్తూ తదుపరి విచారణను డిసెంబర్ 29కి హైకోర్టు వాయిదా వేసింది.
Right, thank you Praneetha. So HILT పాలసీపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఇన్ఫాక్ట్ రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. ఒకటి కేఏ పాల్ వేశారు, మరొక పిటిషన్ ని పర్యావరణవేత్త పురుషోత్తం దాఖలు చేశారు. అయితే దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలి అంటూ హైకోర్టు సర్కార్కి ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణను డిసెంబర్ 29న వింటామని చెప్పింది.